జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ మరి ఆనాడు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలతో ప్రతి సంవత్సరం కూడా ఒక నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ క్యాలెండర్ని విడుదల చేస్తానని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకులందరూ కూడా పక్క రాష్ట్రాలకి పారిపోయే దుస్థితిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చాడు అని సందర్భంగా.
పే స్లిప్పులతో సహా చెప్పగలుగుతాం ఎవరికి ఉద్యోగాలు ఇస్తున్నామని. నేను చెప్పిన ప్రతి నెంబరు కూడా పే స్లిప్స్తో సహా, ఆధార్ కార్డ్ నెంబర్తో సహా చెప్పగలుగుతాం. గ్రామ సచివాలయాల్లో పనిచేస్తా ఉన్న పిల్లలైతేనేమి, లక్ష ముప్పై వేల పైచిలుకు పిల్లలైతేనేమి, రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్లు అయితేనేమి, ఆప్కాస్లో పనిచేస్తా ఉన్న తొంభై ఆరు వేల మంది పిల్లలైతేనేమి, ఆర్టీసీ విలీనం ద్వారా యాభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళందరికీ తోడుగా ఉండే కార్యక్రమం అయితేనేమి, ఇవి కాక ఇక మిగిలిన కాంట్రాక్టు, మిగిలిన గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ కూడా లెక్కేసుకుంటే అక్షరాల ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వివిధ సెక్టార్లలో గవర్నమెంట్ ఉద్యోగాలే, గవర్నమెంట్ ఉద్యోగాలు అని అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు అన్ని గవర్నమెంట్ పరంగా పరానికి సంబంధించినవి ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల పది మందిని వైఎస్ఆర్సీపీ హయాంలో ఉద్యోగాలు ఇచ్చారు.